ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన లిక్కర్ స్కామ్ కేసులో గత రెండు రోజులుగా పలు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ కేసులో నిందితులైన వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ లభించగా మరో ముగ్గురు కీలక నిందితులైన కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకి రెగ్యులర్ బెయిల్ మంజూరైంది. అయితే వీరి విడుదల ప్రక్రియలో జైలు అధికారులు ఆలస్యం చేయడంతో న్యాయవాదులు నిరసనకు దిగారు. ఈ ఘటనలు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. Rajampet M P Peddireddy Mithun Reddy liquor scam కేసులో ఏ ఫోర్గా ఉన్నారు. జూలై ఇరవై నుంచి రాజమండ్రి సెంట్రల్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్గా ఉన్నటువంటి ఆయన సెప్టెంబర్ తొమ్మిదిన జరగనున్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు మధ్యంతర బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. వైసీపీ పార్లమెంట్ ఫ్లోర్ లీడర్గా ఉన్న మిథున్ రెడ్డి ఎన్నికల్లో పాల్గొనడం కీలకమని న్యాయవాదులు వాదించారు. ఈ వాదనలు పరిగణలో తీసుకున్నటువంటి ఏసీబీ కోర్టు జడ్జి సెప్టెంబర్ ఆరున మిథున్ రెడ్డికి ఐదు రోజుల మధ్యంతర బెయిల్ మంజూరు చేశారు. యాభై వేల రూపాయల బెయిల్ బాండు, ఇద్దరు సెక్యూరిటీలను సమర్పించాలని, సెప్టెంబర్ పదకొండు సాయంత్రం ఐదున్నర గంటల లోపు తిరిగి సరెండర్ కావాలని కోర్టు ఆదేశించింది. ఈ ఆదేశాలతో మిథున్ రెడ్డి రాజమండ్రి జైలు నుంచి విడుదలయ్యారు. లిక్కర్ స్కామ్ కేసులో ఏ ముప్పై ఒకటి, ఏ ముప్పై రెండు, ఏ ముప్పై మూడుగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకు కూడా విజయవాడ ఏసీబీ కోర్టు సెప్టెంబర్ ఆరున రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసింది. ఈ ముగ్గురు మే నెలలో అరెస్ట్ అయ్యారు. బాలాజీ గోవిందప్ప మే పద్నాలుగు, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి మే పదిహేడున అరెస్ట్ అయ్యారు. లక్ష రూపాయల పూచీకత్తు ఇద్దరు సెక్యూరిటీలు సమర్పించాలని, తమ పాస్పోర్ట్లను కోర్టుకు అప్పచెప్పాలని కోర్టు ఆదేశించింది. ఈ నిర్ణయం వైసీపీకి ఊరటనిచ్చినప్పటికీ వీరి విడుదల ప్రక్రియలో జరిగిన ఆలస్యం వివాదాస్పదమైంది. బెయిల్ మంజూరైన తర్వాత కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్పలను విడుదల చేసేందుకు న్యాయవాదులు సెప్టెంబర్ ఆరు సాయంత్రం విజయవాడ సబ్ జైలుకి చేరుకున్నారు. అయితే జైలు అధికారులు విడుదలని ఆదివారం ఉదయం వరకు వాయిదా వేశారు. ఆదివారం ఉదయం న్యాయవాదులు మళ్లీ జైలుకి వెళ్ళినప్పుడు సూపరింటెండెంట్ అందుబాటులో లేరని అధికారులు తెలిపారు. ఈ ఆలస్యం మీద న్యాయవాదులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ జైలు ముందు బైఠాయించి నిరసన తెలిపారు. కోర్టు ఆదేశాలను జైలు అధికారులు ఉల్లంఘించారని, ఇది చట్టవిరుద్ధమని వారు ఆరోపించారు. చివరికి ముగ్గురు నిందితుల మీద జైలు అధికారులు విడుదల చేశారు. అయితే ముగ్గురు నిందితుల కేసులో కీలకమని వీళ్ల బెయిల్ రద్దు చేయాలని కోరుతూ special investigative team house motion petition దాఖలు చేసేందుకు సిద్ధమవుతుంది. మరోవైపు తమ విడుదలని ఆలస్యం చేసిన జైలు అధికారుల మీద చర్యలు తీసుకోవాలని కోరుతూ కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్పలు ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. మొత్తంగా లిక్కర్ స్కామ్ కేసు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. బెయిల్ మంజూరు, విడుదల ఆలస్యం, సిట్ చర్యలు, నిందితుల యొక్క కౌంటర్ కౌంటర్ పిటిషన్లు, ఈ మొత్తం మీద చూసుకుంటే ఈ మొత్తం వ్యవహారం చాలా స్ట్రాంగ్గా ముందుకు తీసుకెళ్లే ఆలోచనలో వైసీపీ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏదేమైనా కూడా హైకోర్టు యొక్క అంటే మద్యం కేసులో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డితో పాటు భారతీ సిమెంట్స్ డైరెక్టర్ బాలాజీ గోవిందప్పకి ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలని కోరుతూ హైకోర్టులో ప్రభుత్వం హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. రీసెంట్గా ఆదివారం కావడంతో అత్యవసర పిటిషన్ కాకపోవడంతో హైకోర్టు దీని మీద రెగ్యులర్ విచారణ జరపాలని నిర్ణయించింది. దీంతో ఈ ముగ్గురు బెయిల్ పిటిషన్ల మీద హైకోర్టు విచారణ జరిపి కీలక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇప్పటికీ మద్యం స్కామ్లో సిట్ దూకుడుగా వ్యవహరించలేదన్న చర్చ ఉంది. ఓ దశలో జగన్ కూడా అరెస్ట్ చేస్తారన్న ప్రచారం జరిగినా ఇప్పటి వరకు ఆయన నిందితుడిగా కూడా చేర్చడంలో సిట్ విఫలమైందన్న చర్చ ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అరెస్ట్ చేసినటువంటి నిందితులు కూడా బెయిల్ మీద విడుదల కావడంతో సిట్ ఆత్మరక్షణలో పడుతుంది. దీంతో ప్రభుత్వం కేసు దశలో ఉన్నందున వీరి బెయిల్స్ రద్దు చేయాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది.